హలో అండి, good morning. This is doctor Srinath Devarapalli, Chinnari Pilla hospital, Mahabad. ఇక ఈరోజు విషయం ఏంటంటే, పొద్దున ఒక తల్లి వచ్చింది, ఒక పాపను పట్టుకుని, ఒక 2 నెలల పాపను. ఇక పాప ఏమంటుందంటే, సార్ తొందరగా చూడండి, మేము తొందరగా ఇంటికి వెళ్ళేది ఉన్నది, ఇలా గుడికి పోయేది ఉన్నది, ఇలా పాపకు చెవులు కుట్టేయాలి, అందుకనే కొంచెం తొందరగా చూస్తే పోతామని చెప్పిండు. వాళ్ళ విన్న తర్వాతకి ఫస్ట్ పక్క కూర్చోబెట్టిన, ఒక గంట మాట్లాడిన. ఎందుకంటే 2 నెలల పాపకు చెవులు కుట్టించడం ఏందని నాకు అర్థం కాదు. సో చెవులు కుట్టేయాలంటే మినిమం అట్లీస్ట్ ఒక 6 మంత్స్ అన్న రావాలి. ఇక లేదు సార్ మా ఇంట్లో ఒప్పుకోవట్లేరు, మా ఇంట్లో సాగు కొడుతున్నారు అని చెప్పి అనుకుంటే అట్లీస్ట్ ఒక 3.5 నెలలు ఆగాలి. ఎందుకంటే అప్పట్లో 3 DPT vaccines అయిపోతాయి. దానివల్ల కొద్ది ఇన్ఫెక్షన్స్ ఏమి రాకుండా మనం రోగాల నుంచి ప్రివెంట్ చేసుకోవచ్చు. సో అట్లీస్ట్ ఒక 6 నెలలైనా పూర్తిగా నిండినమైన దయచేసి. ఆయన మళ్ళీ కుట్టి చూడకపోయి దేవుని గుళ్ళల్లో పోయి ముళ్ళుతోని కుట్టి చూడాలి, ముళ్ళుతోని కుట్టి చూడాలి చేయకండి జర. దానికన్నా ముందు కొంచెం నీట్గా క్లీన్ చేసేసి అనస్థెటిస్ట్ సొల్యూషన్ అంటే కొంచెం మత్తులాగా ఉండేలాగా కొంచెం క్రీమ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెట్టేసి, లేదంటే మంచిగా ఒక ఐస్ ఇట్లా పెట్టేస్తే కొంచెం నమ్నేసి వస్తుంది కదా, తిమ్మిరిలాగా వస్తుంది, తర్వాత చేయాలి. అంతేగాని ఎడబడతాడు రోడ్డు ఎమ్మటి దేవుని గుళ్ళల్లో మాత్రం కుట్టేకండి, జర పుణ్యం ఉంటుంది. ఒకవేళ కుట్టించినా కూడా కొద్దిగా ఎక్స్పీరియన్స్డ్ మంచిగా ఉన్న వాళ్ళతో కుట్టించండి అట్లా. ఇక ఇంకో విషయం ఏంటంటే, అది కుట్టిస్తారు, ఇక రెండో రోజు తీస్తుంటా అంటారు. లేదు, అట్లీస్ట్ ఒక 5-6 నెలల వరకు దాన్ని కదలపకండి. పొద్దున సాయంత్రం మంచిగా ఆయింట్మెంట్ పెట్టాలి, అప్పుడు ఏం కాకుండా ఉంటుంది. సో తొందరపడైతే ఈ చెవులు కుట్టించడం చేయకండి. ధన్యవాదాలు.